కాంగ్రెస్ ప్రభుత్వం పలు అభివృద్ధి కార్యక్రమాలపై దృష్టి పెట్టాలి. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో శనివారం రోజున ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే ఆరోపణ.
ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. ప్రెస్ మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అందరూ
సార్ ఇటు చూడండి.
రైట్
ఇటు చూడండి.
ఏడుస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు దసరా పోయింది, దీపావళి పోయింది. కౌలు రైతులు 30,000 రూపాయలకి ఏదైతే కౌల్లో తీసుకుంటారో ఎకరం, ఈసారి 45,000 50,000 పెట్టి కౌలు రైతులు కౌలుకి తీసుకున్నారు భూములు. తీసుకున్న తర్వాత ఆ బోనస్ వస్తుందని మళ్ళా అది బెల్లం పెట్టిండ్రు. ఆ బోనస్ లేదు, మట్టి లేదు, ఏం లేదు, ఏం రాలే. ఈ అన్ని కథలు చాలా ఉన్నాయి చెప్పడానికి, చెప్తాను ఇప్పుడు. అయితే పాపం వాళ్ళైతే పూర్తిగా 100% సూసైడల్ సిచ్యువేషన్ వాళ్ళది ఉంది. ఈరోజు వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి, రైతుల పరిస్థితి ఉన్నది బోధన్ నియోజకవర్గంలో. చాలా బాధపడతా ఉన్నారు రైతులు. ఎమ్మెల్యే గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి అన్ని గ్రామాలు మీరు పర్యటించి కలెక్టర్ గారికి, అగ్రికల్చర్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది అందరినీ తీసుకొని మళ్ళీ ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారితో ఇమీడియట్గా వాళ్ళకు నష్టపరిహారం ప్రకటించి ఇమీడియట్గా వాళ్ళకు నష్టపరిహారం ఇప్పించాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా బీఆర్ఎస్ పార్టీ తరఫున. అలాగే దాంట్లో సగమైన 17,000 రూపాయలు కనీసం వాళ్లకు చెల్లించాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. అలాగే ఏదైతే పోలీస్ వ్యవస్థ దారుణంగా బెదిరియడం, కేసులు పెట్టడం, కొట్టడం, ఇంత హ్యూమన్ రైట్స్ని కూడా చూడకుండా చాలా లా అండ్ ఆర్డర్ వ్యవస్థ అనేది చాలా దారుణంగా మారింది. ఏదో చిన్న మాటలు మాట్లాడితే కేసులు పెడతా ఉన్నారు. నేను మీ అందరికీ హెచ్చరిస్తూ ఉన్నా, చూడండి, తెలంగాణలో ఎటువంటి సంప్రదాయం లేదు. మీరు ఏదైతే చేస్తూ ఉన్నారు ఇదే సంప్రదాయాన్ని మీరు కంటిన్యూ చేయాలనుకుంటున్నారంటే రేపు రాబోయే రోజుల్లో మీరే బాధపడతారు.
ఇవన్నీ కూడా రివర్స్ మీ మీద వస్తాయి. చెయ్యకండి. 2 సంవత్సరాలు ఆల్రెడీ అయిపోయినాయి. మీరు ఇటువంటి దానికి పాల్పడితే మీ దగ్గర కూడా ఇంట్లో పిల్లలు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, అక్క చెల్లెలు ఉన్నారు, ఫ్యామిలీలు ఉన్నారు. ఒక్క ఊర్లో మనం బ్రతుకుతాం. పొద్దున లేస్తే అందరు ముఖాలు చూస్తాం. ఒక గరీబ్ మనుషులని పట్టుకొని వాళ్ళని బెదిరించి వాళ్ళ మీద అట్రాసిటీస్ కేసులు పెట్టడం, ఆ కేసు ఏ కేసు ఎన్ని కేసులు, దాదాపు బోధన్ నియోజకవర్గంలో 2000 పైచిలుకు కేసులు మా కార్యకర్తల మీద దాదాపు పెట్టడం జరిగింది. అనేక అనేక విధాలుగా బెదిరియడం జరిగింది. ఫస్ట్ నన్ను టార్గెట్ చేసి నన్ను నాతో స్టార్ట్ చేసి కథ అంతా నడిచింది. అరే భయ్, ప్రభుత్వాలు వస్తాయి పోతాయి, ప్రజలే దేవుళ్ళు. మాకు అవకాశం ఇచ్చిండ్రు, ఇప్పుడు మీకు అవకాశం ఇచ్చిండ్రు, మంచి పరిపాలన చేసుకోండి. మీరు అభివృద్ధి కొరకు మేము మీతోని సహకరిస్తాం, మేము మీతో నిలబడతాం. మీకు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని మీరు యూజ్ చేసుకోవాలా? ఈరోజు దీనికి కక్షపూర్విత కక్ష తీసుకోవాలా, కక్ష తీసుకోవాలా అని 2 సంవత్సరాలు అయిపోయినాయి. ఇక 2 సంవత్సరాలు కక్ష అయిపోయింది. ఇంకా కూడా కక్ష తీరలేదు అంటే ఇంకొక సంవత్సరం మళ్ళీ చేయండి. కానీ రాబోయే 2-3 సంవత్సరాలే ఉన్నాయి. నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. జరిగిందంటే మీరు ముందుకు రావాలా? ఎవరు వస్తారు చెప్పండి. నా ప్రతి మండలం నుంచి మా మండల అధ్యక్షులు వస్తారు, మీరు కూడా రండి, మాట్లాడదాం. ఎక్కడ అభివృద్ధి జరిగింది, మీ యొక్క మండల ప్రెసిడెంట్లకు మీ యొక్క ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో వాళ్ళని పంపండి. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి అభివృద్ధి పనులు జరిగినాయి, ఎన్ని ఫండ్స్ తీసుకొచ్చిండ్రు, ఒక వైట్ పేపర్ మీద తీసుకురండి, మాట్లాడదాం. పాత బకాయిలు పనిచేసిన వాళ్ళకు మేము బిల్లు ఇయ్యం. మీరు ఆ గవర్నమెంట్లో పనిచేసిండ్రు కదా, మేము బిల్లు ఇయ్యం. మళ్ళా నాకు ఇంకో చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఎమ్మెల్యే గారు ఒక మనిషికి అన్నారు అంట, ఎర్రవల్లి ఫామ్ హౌస్ తీసుకొని పోయి తీసుకురా బిల్ అని. అరే మీరు ఇంత పెద్ద మనిషి ఉన్నారు, మీరు అంత సీనియర్ ఉన్నారు, ఇటువంటి మాటలు మాట్లాడితే అంటే ఇప్పుడు నెక్స్ట్ మా ప్రభుత్వం వచ్చినప్పుడు మీ కార్యకర్తలు, మీ కాంట్రాక్టర్లు ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు పోయి ఢిల్లీకి పోయి రాహుల్ గాంధీ దగ్గర బిల్లు తీసుకురావాలన్నా? ఏందండి అటువంటి మాటలు? దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, గరీబ్ మనుషులు పని చేసుకున్నారు, ఏదో కాంట్రాక్టింగ్ చేసుకొని ఏదో బ్రతకడానికి అప్పులు తీసుకొని ఇంట్రెస్ట్ మీద పైసలు తీసుకొని 2, 2, 3.5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అయిపోయింది. వాళ్ళు చాలా బాధపడతా ఉన్నారు. దయచేసి వాళ్ళ బిల్లు అన్నీ చెల్లించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
చిన్న చిన్న కాంట్రాక్టర్లు ఉన్నారు, 1,00,000 రూపాయలు వచ్చేటోళ్ళు ఉన్నారు, 50,000 రూపాయలు వచ్చేటోళ్ళు ఉన్నారు. ఈడ మీ కింద స్థాయి కార్యకర్తలు గింత కమిషన్ ఇస్తేనే మీ బిల్ ఇస్తాం, మీ లైన్లో పెడతాం, 25%, 50, 25%, 25% తీసుకురండి, మేము బిల్ ఇస్తాం. అచ్చా, కొంతమంది 25% తీసుకొని కూడా బిల్ ఇస్తలేరు. 25% తీసుకు.